Hi hello, welcome to Khaduru kitchen. First సారి మా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇప్పుడు ఈరోజు నేను చేపలు తీసుకున్నాను అండి. దాంట్లో గుడ్డు అయితే వచ్చిందండి. అది ఎలా వేపుకోవాలో మీకు చూపిద్దామని చిన్న వీడియో తీస్తున్నాను, చూడండి. ఇదిగో అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. ఇదిగో కొంచెం ఉప్పు వేసేయండి, కొంచెం పసుపు అండి, ఒక అర స్పూను కారం వేసేసుకోండి. అంతా కొంచెం వాటర్ పోసి ఇలా ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని అది కొంచెమేనండి గుడ్డు, మీరు ఎక్కువ ఉంటే ఎక్కువ మసాలాలు కారాలు అన్నీ వేసుకోవచ్చు. నేను కొంచెం ఉంది కాబట్టి కొంచెం వేసాను. మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకున్నప్పుడు అది ఇంకా వేసుకోవచ్చు. ఇలాగంతా కలిపేయాలండి. కలిపేస్తే బాగా మసాలా అనేది దానికి పట్టేసిద్ది. అంతేనండి. ఒక ఐదు నిమిషాలు అలాగే ఉండనిచ్చి మనం ఆయిల్ పోసి వేయించుకుందాము. ఏమనండి, ప్యాన్ పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేడే వేసానండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నది ఇలా వేసేసుకోవాలండి. మనకి చేప గుడ్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. మనకి చాలా చాలా బలం బలం అండి. తింటే బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది తిన్నా కూడా మనకి మంచి బలం ఉంది. మన పిల్లలు కొంచెం పెడితే బాగుంటుంది, వాళ్ళు కూడా తింటే బాగా విటమిన్స్ పోషకాలు అన్నీ బాగుంటాయి. ఇలాగే కొంచెం కాసేపు వేగనివ్వాలండి. కొంచెం సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టొద్దు. ఇలా ఉడుకుతుంది చూడండి. ఇది ఇప్పుడు చూడండి ఎలా గట్టింగ్ అయిపోయిందో. మనం ఇలా ఆయిల్లో వేయంగానే ఇలా గట్టింగ్ అయిపోద్ది. ఇలా తిప్పేసుకోవాలి మళ్ళీ. ఇలా తిప్పేసుకొని అలా బ్రౌన్ కలర్లో వచ్చేసిందో. ఇప్పుడు మనం ముక్కలు ముక్కలుగా ఇలాగే దీని మీద కట్ చేసేసుకోవాలండి. అప్పుడు ఇంకా బాగా వేగిపోద్ది, మనకి బాగా ముక్కలు ముక్కలుగా కనిపిస్తుందండి.
ఇలా ఉడికిన తర్వాత మనం తిప్పుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేయాలండి, లేకపోతే మళ్ళీ అదంతా పౌడర్ పౌడర్ లాగా మారిపోద్ది. ఇలా చేసుకున్నాం అనుకో మనకి ముక్కలు ముక్కలు అలాగే ఉంటుందండి. మనం తినేదానికి కూడా బాగుంటుంది. తలా ఒక ముక్క వేసుకొని హాయిగా తినొచ్చు. ఇలా చూడండి, ఇప్పుడు మనకి ఇటు ఇటు అంతా మసాలాలు అనేది దాని ఫ్లేవర్ అనేది బాగా తగిలిద్దండి. ఇప్పుడు బాగుంటుంది, వే అంతా కూడా బాగా వేగిపోద్ది, పచ్చి వాసన అనేది లేకుండా బాగుంటుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి, కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకోండి. ఇది తక్కువ కాబట్టి నేను కొంచెం వేసాను, మీరు ఎక్కువ వస్తే వస్తే గుడ్డు మీకు ఇలాగే అంత ప్రాసెస్ ఇదే. ఇంకొంచెం మసాలాలు పెంచుకొని ఇంకొంచెం ఆయిల్ పెంచుకొని వేసుకోవడమే, అంతేనండి. ఇదిగోండి ఇలా చూడండి ముక్కలు ముక్కలు ఎలా కాలిందో. ఇప్పుడు మనం ఎటు సైడ్ కొంచెం వైట్గా ఉంటుందో అటు సైడ్ తిప్పి ఇలా కాల్చుకోవడమేనండి. కొంచెం సిమ్లో పెట్టి చేసుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే మాడిపోయి టేస్ట్ కూడా మా అది మారిపోద్ది. ఇలా సిమ్లో పెట్టుకుంటే బాగా అది వాడిద్దండి. ఇటు వైట్గా ఉన్న సైడ్ కూడా బ్రౌన్ కలర్లో కాలిపోతే తీసేసుకునేదేనండి. ఇంకా అవి కాలనివి కాల్చుకుంటా ఉండండి. ఇలా చేసేసుకోండి, అన్నీ ఇలా వచ్చేయాలండి. ఈ సైడ్ కూడా అలాగే బ్రౌన్ కలర్లో వచ్చేయాలి. చూడండి ఇలా వైట్గా ఉంది, ఇలా వైట్ పోయి బ్రౌన్ కలర్లో రావాలండి. అంతే ఫ్రెండ్స్, ఇలా కాలిపోతే చాలండి. కొంచెం లైట్ లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదా, అంతా వాడిపోయినాయి. అంతేనండి, ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మామూలుగా చేస్తే మనం కొంతమంది ఉడకబెట్టి చేస్తారు, అలా చేయకూడదండి. ఇలా చేసి చూడండి, మీరే సూపర్గా ఉందని నాకు మళ్ళీ చెప్తారు. అంతే ఫ్రెండ్స్, మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.